నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మీ మీద ఒక కామెంట్ అయితే వచ్చింది మా వరకు. అంటే ఇప్పుడు మీరు ఆంటీ ఓకే, ఒకప్పుడు మీరు అమ్మాయి కదా, మీరు కూడా అట్లా చేసి ఉండబట్టి ఇప్పుడు మా గురించి మీరు ఇట్లా చెప్తున్నారని చెప్పని అంటున్నారు. ఈ దీన్ని బట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
అప్పుడు అమ్మాయిని నేను కూడా కాదని నేను అనలా. అప్పుడు అమ్మాయిల తీరు వేరు, అమ్మాయిల పద్ధతి వేరు, అమ్మాయిల పనితనం వేరు. అమ్మాయిలు ఎవరిని కట్టుకోమంటే వాళ్ళని కట్టుకునేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు. అమ్మాయిలు అప్పుడు ప్రేమించిన వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది అంటే ఆ అబ్బాయిని ప్రే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయేది. అక్కడ సిన్సియర్ ఉంది ఆ లవ్లో, ఆ లవ్లో సిన్సియర్ ఉంది, ఆ పెళ్లిలో సిన్సియర్ ఉంది, ఆ జీవితాలలో ఒక ఆనందం ఉంది, సంతోషం ఉంది. ఇప్పుడు అమ్మాయిలు అలా లేరు. అప్పుడు మా అమ్మ మా నాన్న ఎవరిని కట్టుకోమంటే వాళ్ళనే కట్టుకున్నా నేను, కట్టుకున్నా, అయిపోయింది. అక్కడ నేను నేను చదువుకోలేదు, నాకు వాడు కావాలి, వీడు కావాలి, ఆస్తులు ఉన్నోడు కావాలి, అంతస్తులు ఉన్నోడు కావాలి, నేను పొద్దున్నే ఒకటితోటి వెళ్తా, మధ్యాహ్నం ఇంకొకటితోటి వెళ్తా, సాయంత్రం నాకు ఇంకో బాయ్ ఫ్రెండ్ కావాలని ఈ వేషాలు ఈ కథలు పడే అవకాశాలు ఎవరు ఇవ్వలేదు అక్కడ. పేరెంట్స్ అసలు ఇవ్వలేదు. పదమూడేళ్ళకి మెచ్యూరిటీ అవుతారు అమ్మాయిలు, పద్నాలుగేళ్ళకి పెళ్లి చేస్తారు, వెళ్ళిపోయింది అక్కడే. ఇక్కడ కొడితే అక్కడ పోయి పడిద్ది కదా దానికి. దాని ఆ టైంలో అమ్మాయికి ఏం తెలియదు, పద్నాలుగేళ్ల వయసులో ఏం తెలుసు అమ్మాయికి? చక్కగా ఆడే పాడే వయసు, ఇరుగుతోటి పొరుగుతోటి సరదాగా గడిపే వయసు అది. ఆ టైంలో ఒడ్డు పొడుగు బాగా వచ్చేసేస్తున్నారు ఆడపిల్లలు, హైట్ వెయిట్ పెరిగిపోతున్నారు అనే ఒక భయంతో ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేమా, ఎవడో ఒకడు తాగుబోతాడో తిరిగిపోతాడో పని లేనోడో పాట లేనోడో ఎవడికో ఒకడికి ఇచ్చి కట్టబెడితే ముందర ఈ కుంపటి దిగిపోద్ది అనే ఉద్దేశాలతోటి ఎవడికో ఒక ఎదవో కట్టబెట్టారు. అప్పుడు చదువులు లేవు, చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎవరు వచ్చేవాళ్ళు కారు, ఏమీ లేదు. కష్టపడేవాడికి ఇచ్చి చేస్తారు, చేసుకుంటారు, ఉంటారు. అలా అలా గడిచేది అప్పుడు. అప్పుడు జనరేషన్లో ఇప్పుడు జనరేషన్ లేదు. అప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళని చంపేవాళ్ళు కారు, మొగుళ్ళను కూడా చంపేవాళ్ళు కారు. తంతే పడి ఉండేవాళ్ళు, తిడితే పడి ఉండేవాళ్ళు, ఇష్టమైతే ఉండేవాళ్ళు, లేకపోతే ఎదురు తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ఇది ఈ ఇలా నడిచింది ఆ జనరేషన్లో. ఈ జనరేషన్లో అమ్మాయిలు అలా ఉన్నారు బాబోయ్, చెప్పడానికే చాలా భయం వేస్తుంది నాకైతే.
చెప్పడానికే భయం వేస్తుంది. అంటే చూసారా లేకపోతే మీరు విన్నారా, మీ దగ్గరికి వచ్చి ఎవరైనా చెప్పారా?
మా దగ్గరికి ఎవరు రారు, చూడట్లేదా ఇప్పుడు, చూడట్లేదా? అదేదో రాష్ట్రంలో వాడెవడో మొగుడిని చంపి మరి సిమెంట్ బస్తా సిమెంట్ డ్రమ్ములో పెట్టిందంట. మరి అది దాన్ని ఆడదంటారా? కూతురు పుట్టినరోజు కదా అని వేరే దేశం నుంచి ప్రేమగా వస్తే భర్తది భర్తకి దొరికిపోయి చంపేసి ముక్కలు ముక్కలు చేసి, ఆ చంపిన తర్వాత ఆ శవాన్ని ఏం చేయాలో తెలియక ముక్కలు ముక్కలు చేసి సిమెంట్ డ్రమ్ములో సిమెంట్ పోసి సిమెంట్లో పెట్టిందంట ఆడది. మరి అది ఆడదంటారా? ఇటువంటి భయంకరమైన ఆడవాళ్ళు లేరా ఇవాళ రేపు? ఇటువంటి హత్యలు మా జనరేషన్లో జరిగే కావు. నేను అమ్మాయిగా ఉన్నప్పుడు ఇటువంటి హత్యలే జరిగేవి కావు అసలు. ఇంకా అమ్మాయిలనే చంపేవాళ్ళు, అత్తలేంటి, మామలేంటి, ఆడపడుచులేంటి, భర్త ఏంటి, ఊరేసి చంపడం, ఆ కృష్ణాలు పోసి చంపేవాళ్ళు ఆ కాలంలో. అప్పుడు కృష్ణాలు బాగా వచ్చేది, ఎంత అంటే అంత కృష్ణాలు టన్నులు టన్నులు దొరికేది. మునిగిపోయేదాకా పోసేవాళ్ళు, అగ్గిపుల్లకి చేసేసేవాళ్ళు.
చెప్పడానికి సాక్ష్యం కూడా ఉండేది కాదు. ఆడది నన్ను ఇంత అన్యాయం చేశారు నాకు అని చెప్పడానికి కూడా సాక్ష్యం లేకుండా దాన్ని అన్యాయంగా చంపి, ఏ ఏదో అన్నాం అని మీ ఇంటికి పంపేమన్నాం, పుట్టింటికి పంపేమన్నాం అని కృష్ణాలు పోసుకుందామని చెప్పేవాళ్ళు. ఇక్కడ జరిగిన రాధాంతం, వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన గొడవలు, ఈ అత్తమామలు చేసినటువంటి ఫైట్లు, ఈ ఆడపడుచులు చేసినటువంటి గొడవలు, ఈ భర్త కొట్టినటువంటి దెబ్బలు, ఇవేమి బయటకు వచ్చాయి కావు ఆ కాలంలో. చంపేసేవాళ్ళు, అట్లా జరిగేవి. ఇప్పుడు అది రివర్స్ అయిందన్నమాట. ఆ కాలంలోనైనా ఇష్టం ఉంటే కలిసి ఉండాలి, కష్టమైతే విడిపోవాలి. ఈ కాలంలోనైనా ఇష్టం ఉంటే కలిసి ఉండాలి, లేకపోతే విడిపోవాలి. అంతేగాని ఈ చంపుకోవడాలేంటి, ఈ సిమెంట్ డ్రమ్ముల్లో పూడ్చిపెడతాలేంటి, ఈ గోను సంచులలో కుక్కటాలేంటి? ఏమన్నా వస్తువులా కుక్కటానికి? మనుషులు, మనుషులు డెడ్ బాడీలు. మిమ్మల్ని కన్నట్టే అవతల వాళ్ళు కూడా, అవతల వాళ్ళని కూడా, అవతల వాళ్ళ పేరెంట్స్ కూడా కంటారు కదా. మరి ఇందుకే నేను ఇలా మాట్లాడతాను. కొంత కొంతమందికి వ్యతిరేకత అయింది, కొంత కొంతమందికి సానుకూలమైంది, కొంత కొంతమందికి అనుకూలమైంది. వ్యతిరేకత చాలా వస్తుంది, అయినా సరే నేను ఇలాగే ఇస్తాను. ఎందుకంటే ఈ జనరేషన్లో అమ్మాయిలే కానీ అమ్మాయిల పేరెంట్సే కానీ సరిగ్గా లేరు. మెయిన్ అమ్మాయిల పేరెంట్స్ వల్లనే అమ్మాయిలు పెడదారి పడుతున్నారు, అమ్మాయిలు తప్పుడు దారి పడుతున్నారు, చదువుకుంటున్నారు. చదువు అనేది రేపటి రోజున నీ భవిష్యత్తుకి, నీ కుటుంబానికి, నీ భర్తకి, నీ పిల్లలకి ఉపయోగపడాలి. లేకపోతే నిన్ను కనిపించిన నీ తల్లిదండ్రులను పోషించుకోవడానికి ఉపయోగపడాలి. కానీ ఎదుటి వ్యక్తి ప్రాణాలు తీయడానికి ఉపయోగపడకూడదు, ఎదుటి వ్యక్తి జీవితాన్ని నాశనం చేయడానికి ఉపయోగపడకూడదు.